హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ క్యారెట్ ఫ్రై అనేది ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. వీడియో అనేది ఫస్ట్ టు ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా ఉంటుందన్నమాట. సో ఇలా చేసిన కర్రీని రైస్లోకైనా చపాతీలోకైనా సర్వ్ చేసుకొని తింటే ఈ కర్రీకి మీరు ఖచ్చితంగా ఫిదా అవుతారు, అంత బాగుంటుంది టేస్ట్. ప్రాసెస్ ఏంటంటే ముందుగా నేనైతే 4-5 క్యారెట్స్ అయితే చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి తీసుకున్నాను. పావు కేజీ వరకు అయితే చిక్కుడుకాయ చుంచి నీట్గా వాష్ చేసి అయితే పక్కన పెట్టేశాను. స్టవ్ పైన కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకొని పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మనకి పూర్తిగా బ్రౌనిష్ కలర్ వచ్చేంతసేపు చక్కగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంతసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాతకి అయితే ఇందులోకి మనం ముందుగా చుంచి పెట్టుకున్న చిక్కుడుకాయనైతే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే క్యారెట్ అనేది కూడా ఇప్పుడే యాడ్ చేసుకొని వీటన్నిటికీ ఆయిల్ పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకొని అయితే దీనిపైన మూత పెట్టుకొని అయితే సిమ్లో ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాతకైతే చూడండి, చిక్కుడుకాయ అండ్ క్యారెట్ అనేది మనకి కాస్త మగ్గినట్టు తెలుస్తుంది. వన్స్ ఒకసారి ఈ విధంగా మొత్తం కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకొని అయితే ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ అనేది అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసి మొత్తం కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకొని అయితే మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ వరకు అయితే ఉడికించాను అన్నమాట. సో చూడండి, మనం ఫ్రై చేస్తున్నాము కాబట్టి ఈ విధంగా ఒకసారి మధ్యలో మధ్యలో చెక్ చేసుకోండి, అడుగు అనేది ఏమైనా మాడిపోతుందా లేదా అని చెక్ చేసుకుంటూ కర్రీని అయితే ఉడికించుకోవాలి. సో చూడండి, చిక్కుడుకాయ అనేది అయితే మనకి ఇక్కడ కంప్లీట్గా మగ్గింది, ప్లస్ ఉడికినట్టు కూడా తెలుస్తుంది కదా. సో ఇప్పుడు ఇందులోకి అయితే నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే కొంచెం అంతా కరివేపాకు అయితే వేస్తున్నాను. ఈ విధంగా ఫ్రై రెసిపీలో కరివేపాకు వేస్తే టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుందండి. కరివేపాకు అనేది ఇప్పుడు వేసినా చక్కగా ఫ్రై అవుతుంది. సో ఈ విధంగా మంచిగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు ఉడికించారంటే ఆ కరివేపాకు కానీ కారం కానీ ఉప్పు బట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. సో చూడండి, కర్రీ అయితే చూస్తేనే తినాలి అనిపించేలా ఉంది కదా. సో మీరు ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేస్తేనైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.